దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, భయంతో ఉన్నారా మీరు? మరణిస్తానేమో, భయంకరం వ్యాధి వచ్చిందేమో, ఇది భయంకరమైన వ్యాధి, ఎక్కువ దినాలు నేను ఉండలేనేమో, నా బిడ్డల భవిష్యత్తులు నేను చూడలేనేమో, నా కుమార్తెల పెళ్ళిళ్ళు నేను చూడలేనేమో, నా కుటుంబం చిన్న భిన్నం అవుతుందేమో, నా తర్వాత ఏంటి పరిస్థితి, ఇంతవరకు నేను కుటుంబానికి ఏం చేయలేకపోయానే, ఇన్నాళ్ళు బ్రతికి అసలు నా జీవితం అగమ్య గోచరంగా అర్థం కానటువంటి స్థితిలో ఉందని కంగారులోను, భయములోను, వేదనలోను, దుఃఖములోను, నిట్టూర్పులో ఉన్నావా సహోదరుడా, సహోదరి? అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. చూద్దాము లేఖన భాగము కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 3వ వచనములో 3వ లైన్ మనము చూసినట్లయితే, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీ జీవము క్రీస్తునందు దేవుని దగ్గర దాచబడిందంట. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మీరెందుకు భయపడుతున్నారు? చనిపోతానేమోనన్న మరణ భయం మిమ్మల్ని పట్టి వేధిస్తుందా? మరణిస్తానేమో, నా బిడ్డల భవిష్యత్తుని నేను చూడలేమో, నా బిడ్డల గతి ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, వాళ్ళు ఎలా పెరుగుతారు, వాళ్ళ ఆడపిల్లలే, వాళ్ళు చిన్నపిల్లలే, వాళ్ళు దిక్కులేని వాళ్ళే, వాళ్ళు తెలివి లేని వాళ్ళే అని నువ్వు అనుకుంటున్నావా? సహోదరి సహోదరుడా, నీ జీవం, మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని యందు మీ జీవము దాచబడి ఉన్నదండి. ఎందుకు పిరికితనముతో మీరుంటూ ఉన్నారు? ఎందుకు భయాందోళనలో మీరుంటూ ఉన్నారు? పిరికాత్మను ఎందుకు మీ వద్దకు చరణిస్తూ ఉన్నారు? ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు రక్తము, యేసు నామము, పరిశుద్ధాత్మ అగ్ని చేత ఆ దురాత్మలను తరిమివేయండి, ఆ పిరికాత్మను గద్దించండి, మీ వద్ద నుంచి పారిపోతాడు. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నదండి. భయపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు, వేదన పడాల్సినటువంటి అవసరం లేదు. ప్రియులారా, మన జీవము క్రీస్తుతో దాచబడింది, క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడిందండి.
మనం ఎప్పుడు మరణించాలో ఆయన ఆల్రెడీ ముందుగానే సిద్ధపరిచాడు. మనల్ని భూలోకములకు పంపించేటప్పుడే ఆయన గ్రంథములో లిఖితములైనవి. మన దినములన్నీ ఆయన లెక్కించి ఉన్నాడండి. మన తల వెంట్రుకలలో ఒక్కటి కూడా నేలన పడదు. దేవుని చిత్తము లేకుండా, దేవుని అనుమతి లేకుండా, దేవుని ఆజ్ఞ లేకుండా మనకు అసలు ఏమీ సంభవించదు ప్రియులారా. దేవుని అనుమతితోనే, దేవుని ఆజ్ఞతోనే మనకి ఏదైనటువంటి జరిగిద్ది, ఏదైనా సరే. అలాంటిది మరి మరణం అనేది ఆయన అనుమతి ఇవ్వాలి. మీ జీవం, మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది ప్రియులారా. పిరికితనాన్ని తీసివేయండి, భయమును తీసివేయండి, ఆ దురాత్మను గద్దించండి. మిమ్మల్ని భయపెడుతూ, పిరికితనానికి గురి చేస్తూ, వేదనకు గురి చేస్తున్నటువంటి ఓ దురాత్మ యేసునామములో గద్దిస్తున్నా, పో బయటకంటే పారిపోతాడు వాడు మీ వద్ద నుంచి. ధైర్యము కలిగి, దేవుని శక్తి కలిగి, పరిశుద్ధాత్మ శక్తి కలిగి మీరు జీవించండి. మీ జీవం క్రీస్తుతో దాచబడి ఉంది ప్రియులారా. కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ మంచి దినాలను చూస్తారు. మీ బిడ్డల యొక్క భవిష్యత్తులు క్షేమకరంగా ఉంటాయి. దీవెనకరంగా మిమ్మలను, మీ కుటుంబాలను దేవుడు మారుస్తాడు. ఆశీర్వాదానికి వారసులుగా మిమ్మల్ని చేసే దేవుడు ఈ విశ్వాసయాత్రలో నడిపిస్తాడు. తుదకు పరలోక రాజ్యంలో మనల్ని చేరుస్తాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.